హలో అండి, నేను doctor Nayani, fertility expert, consultant at Ferty9 Fertility Centre, Karimnagar branch. ఈరోజు మనం fertility బూస్టింగ్ డైట్ గురించి మాట్లాడుకుందాం. సో మెయిన్గా ఇప్పుడు fertility ఇష్యూస్తో వచ్చినప్పుడు మగవారిలో స్పర్మ్ పారామీటర్స్ అబ్నార్మల్గా ఉన్నప్పుడు చాలామంది ఒకటే ప్రశ్న అడుగుతారు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ డైట్ తీసుకుంటే మా స్పర్మ్ పారామీటర్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పి అడుగుతుంటారనమాట. సో న్యాచురల్గా మనకి సెమెన్ పారామీటర్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే కొన్ని మెయిన్ ఒక 10 ఐటమ్స్ ఏంటి అనేది చూద్దాం ఈరోజు. సో మనం తీసుకునే ఆహారంలో మార్పులు అనేటివి చేసుకోవాలన్నమాట. సో మనం తీసుకునే ఆహారాన్ని ఒక 5 కేటగిరీస్ లాగా డివైడ్ చేసుకుంటే ఫస్ట్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, తర్వాత dry fruits, non vegetarian items ఏం తీసుకోవాలి అండ్ అదర్స్. సో ఈ 5 కేటగిరీస్లో మనం చూద్దాం ఇప్పుడు ఏ రకాల ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ స్పర్మ్ పారామీటర్స్ ఇంప్రూవ్ అవుతాయి అనేది గమనించుకుందాం. సో ఫస్ట్ వెజిటబుల్స్ విషయానికి వస్తే ఇప్పుడు నేను చెప్పే ఏంటంటే ఈ తీసుకునే ఆహార పదార్థాలన్నింటిలో కూడా మనకి ప్రోటీన్స్ అంటే healthy proteins, micronutrients, vitamins, minerals ఇవన్నీ కూడా ఎక్కువ పాలలో మనకి సెమెన్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో మనం తీసుకునే ఆహారం ఎలా ఉండాలి అంటే మనకి ఈజీగా అవైలబుల్ అయ్యే ఫుడ్ ఐటమ్స్ని చూస్ చేసుకోవాలి. సో మనకు మన ఇండియన్ సినారియోలో మనకి దొరికే ఆహార పదార్థాలలో ఏవి తీసుకుంటే మనకి ఎక్కువగా ఈ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనేది చూద్దాం. సో ఫస్ట్ వెజిటబుల్స్ విషయానికి వస్తే మనకి ఏంటంటే కామన్గా మనకి ఈ ఆకుకూరలు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎస్పెషల్లీ పాలకూర ఇలాంటివి, వీటిల్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో మీరు తినే ఆహారంలో రోజు ఒక ఆకుకూర ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత పల్సెస్, పప్పులు. సో ప్రతిరోజు డైలీ ఏదో ఒక రకమైన దాల్ మీ ఆహారంలో ఉండేలాగా చూసుకోవాలి. ఎనీ కైండ్ రాజ్మా కానీ, కందిపప్పు, any kind of pulses include చేసుకోవాలన్నట్టు. తర్వాత మీరు తీసుకునే ఆహారంలో రైస్లో మనకి ఇండియన్ సినారియోలో మెయిన్గా అందరూ ఖచ్చితంగా రైస్ ఐటమ్ అన్నది ఉంటుందన్నమాట. సో ఈ రైస్ తీసుకునేటప్పుడు పాలిష్డ్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ తీసుకోవడం బెటర్ అనమాట. దీంట్లో న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. తర్వాత ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఫ్యాన్సీ ఫ్రూట్స్ ఇప్పుడు మనకి మన సెటప్లో అవైలబుల్ లేని వాటి గురించి వెతుక్కోకూడదు అనమాట. మనకు రెగ్యులర్గా అవైలబుల్ అయ్యే ఫ్రూట్స్ అంటే బనానా, ఇది ఏ సీజన్లో అయినా మనకు దొరుకుతుంది బనానా. తర్వాత సిట్రస్ ఫ్రూట్స్ అంటే వైటమిన్ సి ఇవి ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ అంటే ఆరెంజెస్ కానీ, లెమన్ కానీ, గ్రేప్స్ కానీ, తర్వాత ఉసిరికాయ, ఆమ్లా ఇలాంటివి ఎక్కువ మోతాదులో ప్రతిరోజు మీ దాంట్లో ఏదో ఒక 2 రకాల ఫ్రూట్స్ ఉండేలాగా చూసుకోవాలి. పోమోగ్రానేట్, సో ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ రెగ్యులర్గా మనకి అవైలబుల్ అయ్యే ఫ్రూట్స్ అన్నట్టు. తర్వాత నెక్స్ట్ మనకి డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే వాల్నట్స్లో ఏంటంటే స్పర్మ్ DNA damage కాకుండా ఇది చాలా హెల్ప్ చేస్తుంది అన్నట్టు. వాల్నట్స్ అండ్ అంజీర్ అండ్ బెర్రీస్, మీకు అవైలబుల్ ఉంటే బెర్రీస్. సో ఇలాంటివి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. తర్వాత నాన్ వెజిటేరియన్లో చూసుకుంటే మనకి ఎగ్, బాయిల్డ్ ఎగ్ అనేది ఎస్పెషల్లీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. డైలీ మీరు ఈ బాయిల్డ్ ఎగ్ అనేది తీసుకోవడము. తర్వాత రెడ్ మీట్ కంటే కూడా మీరు ఫిష్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి omega 3 fatty acids, healthy fats and proteins అనేటివి ఎక్కువగా ఉంటాయి. So at least weekly 2 to 3 times మీరు ఈ ఫిష్ అనేది తీసుకోవడం మంచిదన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత అదర్స్ విషయానికి వస్తే మనకి దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చాక్లెట్స్. చాక్లెట్స్ అంటే dark chocolate is very important. And మీకు అవైలబుల్ ఉంటే సీడ్స్, కొన్ని రకాల seeds, watermelon seeds, pumpkin seeds, chia seeds, ground nuts, ఇట్లాంటివన్నీ కూడా మీరు తీసుకునే ఆహారంలో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా మీ స్పర్మ్ పారామీటర్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. సో ఓన్లీ మీరు ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ ఒకటి వల్లనే మన స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటే సరిపోదన్నమాట. సో ఫస్ట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏ ప్రాబ్లం వల్ల అనే ఈ సెమెన్ పారామీటర్స్ అనేవి క్వాలిటీ ఇష్యూస్ అనేవి ఉన్నాయి అనేది కారణాలు కూడా గమనించుకొని ఈ డాక్టర్ అడ్వైస్తో కొన్ని రకాల, అంటే ఓన్లీ ఫుడ్లో ప్రాబ్లమ్స్ ఉంటేనే మనకి స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్లో ఇష్యూస్ రావన్నమాట. రకరకాల రీజన్స్ ఉండొచ్చు, అంటే సెక్షువల్ డిస్ఫంక్షన్స్ ఉండొచ్చు, లేదంటే హార్మోన్స్కి సంబంధించిన ఇష్యూస్ ఉండొచ్చు, వైటమిన్ డెఫిషియన్సీస్ ఉండొచ్చు, ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. సో ఫస్ట్ మీరు ఆ రీజన్ ఫైండ్ అవుట్ చేసుకొని డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్తో పాటుగా కూడా ఈ ఫుడ్ అనేది అడిషనల్ వాల్యూ ఇస్తుంది అనమాట. అంటే మనకి సపోర్టింగ్గా పనిచేస్తుంది. సో 3 to 6 months మీరు మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్తో పాటు ఈ ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోవడం వల్ల మనకి స్పర్మ్ పారామీటర్స్లో మంచి రిజల్ట్ ఉండి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. Thank you.